నేను అంటానండి, ఈ లోకంలో ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఈ దేశం ఆ దేశం అని తేడా భేదం ఏమీ లేకుండా ప్రపంచ దేశములో ఉన్న ప్రతి తెగలకు, ప్రతి ప్రజలకు నువ్వు పాపివి, నీ పాపం నుంచి నువ్వు బయటికి రావాలి అని అనేక మంది సేవకులు లేవనెత్తుకుని వాక్యముఖముగా మాట్లాడుతూ, హెచ్చరిస్తూ, గద్దిస్తూ మారు మనసును తీసుకొచ్చి వారి పాపములను కడిగి పరిశుద్ధ పరుస్తున్న పరిశుద్ధుడైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఆయన తప్ప ఇంకెవరు ప్రజల మీద బాధ్యత కలిగి జీవించడం లేదని చెప్పడానికి నేను ఏమాత్రం కూడా సందేహించట్లేదండి. బాధ్యత కలిగిన దేవుడు అండి. ఎవరు ఎలా పోతా నాకేంట్లే, ఎవరు ఎలా జీవించినా, ఎవరు ఎన్ని పాపాలు చేసినా, ఎవరు ఎన్ని గొడవలు పెట్టుకున్నా, ఎవరు ఎన్ని రకాలుగా ఇష్టానుసారంగా జీవిస్తున్నా సరే నా దగ్గరకు వచ్చేసి నాకు వివాహం ఇచ్చేసేసి నాకు చేయాల్సింది చేసేసి వెళ్ళిపోతే చాలు అనుకునే దేవుడు కాదేనా? నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు నువ్వు పాపం చేస్తే సహించలేడు. నా యేసయ్య నువ్వు చేస్తున్నటువంటి ఆ స్తుతి కానీ, నువ్వు చేస్తున్న ఆరాధన కానీ అంగీకరించాలి అంటే నీలో ఉండకూడదు, పాపం ఉండకూడదు, లోకానుసారమైన జీవితం ఉండకూడదు, దేవుడు ఆయాసపడే బ్రతుకు ఉండకూడదు. అది ఎప్పుడైతే నీలో ఉంటుందో, అది ఎప్పుడైతే నీలో కనబడుతుందో, నువ్వు ఆయన ఆరాధన చేస్తున్నా ఆయన సంతోషించే దేవుడు కాదు. ఈయన ప్రత్యేకమైన వాడండి. పాపులలో చేరక ప్రత్యేకించబడిన వాడేనా? ఎలా పడితే అలా వచ్చి వెళ్తే అమ్మయ్యా ఎన్ని చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని అబద్ధాలు ఆడినా నా మందిరానికి వచ్చాడులే చాలే, మా తల్లి నా మందిరానికి వచ్చిందే చాలే అని సర్దు పెట్టుకున్న దేవుడైనా? నో నో పరిశుద్ధునికి అలాంటి పద్ధతులు నచ్చవు.